జయన్న గారు ఐజా మండల అధ్యక్షుడు. నాలుగో బహుమతి పదివేల నూట పదిహేను రూపాయలు ఇచ్చినటువంటి దాత శాస్త్రి మేడికొండ శాస్త్రి బజారి కుమారుడైనటువంటి శాస్త్రి మునిస్వామి గారు యువ నాయకుడు. ఐదో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత G Vinod గారు సన కీర్తి శేషులు బుగ్గారెడ్డి గారు.
Hi friends, Suresh Golden Ongole Bulls live Kothapalli Kothapalli విభాగం.
సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క వరాంజనేయ స్వామి ఆశీస్సుల వేళలా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం.
అలాగే ఇప్పుడు చిరుక సన్మానం ఉంటుంది కాబట్టి అలాగే గ్రామ కమిటీ వాళ్ళు, చిన్నలు పెద్దలు మరియు అందరూ కలిసి రాముడన్న గారిని సన్మానం చేయబడును. అలాగే రాముడన్న గారికి మన తాత అయినటువంటి ఆంజనేయులు గారు సన్మానం చేయబడును. గ్రామ ప్రజలు అందరూ రావాలి.
కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం.
ఆంజనేయ
Hi friends, Suresh golden Ongole Bulls live presents Jogulamba Gadwal జిల్లా కొత్తపల్లి గ్రామం న్యూ కేటగిరీ విభాగం.
గౌరవ పెద్దలు కమిటీ వారు అడిగిన తక్షణమే ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు పాలు పంచుకున్నటువంటి గౌరవ మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు, ఒక రైతు బిడ్డగా జన్మించి రైతుల శ్రేయోభిలాషుల కోసం ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే ఈ యొక్క మొదటి బహుమతిలో పాలు పంచుకున్నటువంటి గౌరవ మాజీ సింగిల్ విండో అధ్యక్షుడైనటువంటి శంకాపురం రాముడు గారు ఈ యొక్క మూడవ జతను ఆ యొక్క గౌరవ పెద్దలకు సమాన కార్యక్రమం జరుగుతుంది.
హలో అన్నా అన్నా చెప్పనా?
ఆ యొక్క మూడవ జత యజమానైనటువంటి వీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారికి ఆ యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఇక్కడ కొత్తపల్లికి వచ్చిన లైవ్ పెట్టిన ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ లైవ్ పెట్టిన.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps.
రేపు తెరుస్తా షాపు, రేపు తెరుస్తాను షాపు. ఇవాళ లైవ్ పెట్టిన యూట్యూబ్ ఛానల్ ఉంది కొత్తపల్లి లైవ్ పెట్టిన.
Okay, thank you.
అవును అట్లనా? మనది అయిపోయా, నిన్ననే అయిపోయా. తుంకుటోళ్ళు వచ్చి తెంపిరి. తుంకుటోళ్ళు రెండు వందల యాభై రూపాయలు. చెప్తా చెప్తాలే. ఓకే ఓకేనా, గ్యారంటీ చెప్తా. ఏ గుర్తుపట్టినాలే, ఆడ హై హైవే రోడ్డు మీద, హైవే రోడ్డు మీద ఇచ్చిన.
గౌరవ పెద్దలు అడిగిన తక్షణమే ఆ యొక్క మొదటి పాలు పంచుకొని మరియు మన ఈ కొత్తపల్లి గ్రామానికి వచ్చేసి ఈ యొక్క మూడవ జతను ప్రారంభించవలసిందిగా గౌరవ మాజీ సింగిల్ విండో అధ్యక్షుడైనటువంటి శంకాపురం రాముడు గారు ఈ యొక్క మూడవ జతను ప్రారంభించడం జరుగుతుందండి.
ఓకే. ఒకసారి చూసినారంటే మర్చిపోను. సరే సరే, ఓకే ఓకేనా, రైట్ అన్న. నా పదకొండు మంది చూస్తున్నారన్నా, లైవ్ ఎలా వస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం ఫ్రెండ్స్, కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు. న్యూ కేటగిరీ విభాగం ఫ్రెండ్స్, మూడో జత.
గౌరవ పెద్దలు శంకాపురం రాముడు గారు యొక్క మూడవ జతను ప్రారంభించడం జరుగుతుందండి. ఒక రైతు బిడ్డగా జన్మించి రైతుల శ్రేయోభిలాషుల కోసం అడిగిన తక్షణమే యొక్క బహుమతి సమకూర్చేందుకు మీకు పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా చెప్పండి బిగ్ క్లాప్స్. అన్నా మీరు చిన్న ఉల్టా తిప్పుతున్నారు, మళ్ళీ ఫోర్ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది మీకు ఎక్స్చేంజ్ శాఖకు. Thank you అన్న, thank you very much. మా ఈ ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క గ్రామానికి విచ్చేసి ఆ యొక్క రైతు సంబరాలను దగ్గరుండి ప్రోత్సహిస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మున్ముందు కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఎలా వేళలా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం. Right, thank you.
వాళ్ళకి ఇప్పుడు సన్మానం చేయబడు కాబట్టి స్టేజ్ మీదకి అందుకు రావాలని మనవి.
బ్రో లైవ్ ఎలా వస్తుంది? Ramudu bro, hi bro, లైవ్ ఎలా వస్తుంది బ్రో?
ఏ బాబు కింది దిగండి అందరూ. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు శంకపురం అన్న రాముడు గారికి,
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత కేవలం మూడవ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, జిల్లా. మంచి కాంపిటీషన్ జతే, చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పిచ్చమ్మ గారి గారి ఎడ్ల జత కన్నా ఒక సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు రెండు నిమిషాలు,
ఓకే,
రెడ్డి గారు రెండు నిమిషాలు.
ముందుగా మన సంగపురం రామన్న గారికి మన ఆయన గౌరవనీయులైన తాతగారు సన్మానం చేయబడును. రామన్న గారికి సన్మానం చేయబడును కాబట్టి వారికి పేరు పేరున ధన్యవాదాలు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో.
ఫోన్ ఇస్తా, షార్ట్లు తీ, వీడియోలు వీడియోలు తీ, షార్ట్ వీడియోలు.
అయినటువంటి మన రమేష్ అన్న గారు కూడా వారికి సన్మానం చేయబడును. నవరేజ్ కాంపౌండ్ సర్పంచ్ భద్రయ్య గారు కూడా సన్మానం చేయబడును.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న ఇరవై ఇరవై రెండు మంది చూస్తున్నారన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు. ఆర్కే బుల్స్ రాలేదన్న, ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్,
కుతుకులూరు అయినటువంటి సర్పంచ్ గారు కూడా దీన్ దాస్ వారికి సన్మానం చేయబడును కమిటీ తరపు నుంచి. వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రో.
తుమ్ముకుంట కేకే అన్న గారు కూడా వారు సన్మానం చేయబడును. పేరు పేరున వారు కూడా ధన్యవాదాలు.
లైవ్ ఎలా వస్తుంది బ్రో, కామెంట్ చేయండి బ్రో.
మేడికొండ రామకృష్ణ అన్న గారు కూడా వారు కూడా సన్మానం చేయబడును.
పెద్దయ్యా లైవ్లో అడ్డం వస్తున్నావు.
పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మేడికొండ నాగరాజన్న గారు కూడా వారు కూడా సన్మానం చేయబడును.
సరే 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 సరే, నీళ్ళు తెప్పి నీళ్ళు తెప్పి తాగుదాం.
పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన గ్రామానికి కరెంటు సప్లై అయిన స్వామి గారు కూడా సన్మానం సన్మానం చేయబడును.
ఆర్కే బుల్స్ రాలేదు భయ్యా.
వారు కూడా పేరు పేరు ధన్యవాదాలు.
లైవ్ ఎలా వస్తుంది, లైవ్ ఎలా వస్తుంది ఫ్రెండ్స్?
అలాగే
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని
లింగపురం
ఇరవై రెండు మంది చూస్తున్నారు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
Suresh golden Ongole bulls YouTube channel.
అలాగే లింగపురం ఈరన్న కూడా వారు కూడా సన్మానం చేయబడును. కమిటీ తరపు నుంచి వారి పేరు పేరున ధన్యవాదాలు.
భూపురం భూపేంద్ర గౌడ్ అన్న వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. వారు కూడా స్వాగతం సుస్వాగతం. కమిటీ తరపు నుంచి సన్మానం చేయబడును. మన గ్రామానికైనా సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు. కురుకునూరు అయినటువంటి హనుమంతు నాయుడు కూడా వారు కూడా సన్మానం చేయబడును. వారు కూడా ఎక్కడున్నా ఇక్కడ స్టేజ్ దగ్గర రావాలని మనవి.
ఐదవ రౌండ్ పూర్తి పన్నెండు నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
వారు కూడా సన్మానం చేయబడును committee తరపు నుంచి.
Hi friends, Suresh golden Ongole bulls live creations. మనం చూస్తున్నాం కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం మూడవ జత లైవ్ చూస్తున్నాం.
సారు రెండు నిమిషాలు మాట్లాడతారు ఇక్కడ.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈరోజు మన ఐజా మండలంలోనే మొదటి జాతర స్టార్ట్ అవుతున్నటువంటి శ్రీ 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 వరహ ఆంజనేయ స్వామి రథోత్సవం నిన్ననే జరగడం జరిగింది. మరి ఈరోజు జాతర సందర్భంగా ఈ ఎద్దుల బండ్ల కార్యక్రమానికి ఆహ్వానించిన మన కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ ఒకసారి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ,
Okay bro, Pavan bro, thank you bro. Ongole గ్రూప్లో షేర్ చేయ బ్రో.
ఈ వేదికను అలం అలంకరించినటువంటి గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ నవరోజ్ క్యాంప్ భద్రయ్య గారికి, మరియు గౌరవ భీమదాసన్న గారికి, మాజీ సర్పంచ్ కుట్నూరు గారికి, అలాగే మన తూంకుంట కేకే గారికి, అలాగే మేడికొండ రామకృష్ణ గారికి, అలాగే అన్న Sindhanur Ramesh అన్న గారికి, మరియు మన తాత అయినటువంటి రామాంజనేయులు గారికి, అలాగే మేడికొండ నాగరాజు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన భూంపురం దశచంద్ర గౌడ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు మనం ఇలాంటి కార్యక్రమాలు రైతు సంబరాలు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది మన మా గురువు గారు Tirumala Reddy గారు.
ఫస్ట్ లైవ్ బ్రో. మీ అందరి సహకారంతో ఇంకా ముందు నుంచి అంతా లైవ్ పెడతా. Suresh golden Ongole bulls live creation subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Suresh golden Ongole bulls YouTube channel friends.
ఆ తర్వాత దాన్ని అట్లే మనము ఈ ఈ రోజు వరకు సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ మన కొత్తపల్లి గ్రామంలో కూడా start చేసి ఇప్పటికి చాలా రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం చిన్నగా పెంచుకుంటూ ఇరవై సంవత్సరాలు దాదాపుగా పూర్తవుతుంది.
Hi bro, all Ongole bulls lovers and thank you. Live అందరూ Suresh golden Ongole bulls
మరి ఇలాంటి కార్యక్రమాలు రైతులను ఆనందింపజేయడం కోసము ఇలాంటి కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలని రైతు ఆనందమే మన ఆనందం కాబట్టి మనం రైతు సంతోషంగా ఉంటేనే అందరం కూడా సంతోషంగా ఉంటాం. కాబట్టి రైతు సంబరాలని నేను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లేవాడిని.
new category విభాగం మూడవ జత.
కాబట్టి మీ అందరు కూడా ఒకటే తెలియజేస్తూ.
ఇప్పుడు మాట్లాడుతున్నది సంకపురం రాముడు అన్న.
ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ సంతోషంగా పాల్గొని సంతోషంగా విజయవంతం చేయాలని గ్రామ ప్రజలందరికీ పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
న్యూ కేటగిరీ విభాగం.
అలాగే మన సింధనూరు రమేష్ రావు గారు కూడా మాట్లాడాలని మనవి.
ఓకే బ్రో, లైవ్ ఎలా వస్తుంది చూడండి బ్రో. ఇరవై ఐదు మంది చూస్తున్నారు బ్రో.
గౌరవ కొత్తపల్లి గ్రామ దేవాలయ కమిటీ మరియు గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, మరి మన
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
గ్రామ పంచాయతీ ఉమ్మడి గ్రామ పంచాయతీ సింధనూరు గ్రామ మాజీ సర్పంచ్ నేను అందరికీ తెలియ తెలియజేయనిది ఏమనగా హృదయపూర్వక జాతర శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తాదులకు అందరికీ కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి కనుక ఈ యొక్క ఉత్సవాలను ఆనందంగా తిలకించి మరి వారు అందరూ కూడా దేవుని యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
న్యూ కేటగిరీ విభాగం. ఏ నాన్న నాన్న పెద్ద మంచి నాను తీసుకురా తీసుకురా అన్నది అయినాక తీసుకురా. Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాం. కొత్తపల్లి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులదు.
అన్నా వెంకటేశ్వర
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోటటువంటి జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. ఆ తదుపరి ట్రాలో నాలుగవ జత ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఐజనేనా? Okay okay. D Suresh golden Ongole bulls YouTube channel.
అలాగే అన్నదానం ఉంటుంది కాబట్టి ఎద్దుల రైతులు యజమానులు కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి పక్కన గ్రౌండ్ పక్కన వాళ్ళు భోజనం చేయాలని కూడా మనవి.
Wow wow driver super, side driver super అన్న. Suresh golden Ongole bulls live creations మనం చూస్తున్నాం. కొత్తపల్లి గ్రామం, న్యూ కేటగిరీ విభాగం.
పదవ రౌండ్ పూర్తి చేసుకుని.
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారి ఎడ్ల జత కన్నా పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఫ్రెండ్స్. ఇరవై మూడు మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. లైవ్ ఎలా వస్తుంది కామెంట్ చేయండి friends.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే పంతొమ్మిది పెట్టెలు తిప్పి నూట నలభై ఒక్క అడుగు ఆరున్నర అంగుళం లాగాల. భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభమైంది కాబట్టి ఆ యొక్క ఎడ్ల యజమానులు కానివ్వండి, రథసారథులు కానివ్వండి, వెళ్ళి భోంచేయవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
Suresh golden Ongole bulls అన్న లైవ్ ఎలా వస్తుంది చెప్పండి అన్న. Hello brothers,
అన్నదానానికి ఇచ్చినటువంటి దాతలు
welcome to Suresh golden Ongole bulls guys.
K R Janardhan గారు,
Live ఎలా వస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం,
అలాగే భీమేశ్ ఆచారి
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ప్రతి సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
కొత్తపల్లి న్యూ కేటగిరి విభాగం
నాలుగవ నాలుగవ జత ఎండి సద్దాం హుస్సేన్ గారు, గ్రామం మేడికుంద, మండలం ఐజ, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగో జత ఎండి సద్దాం హుసేన్. ఇప్పుడు మూడో జత నడుస్తుంది, మూడో జత నడుస్తుంది. లైవ్ ఎలా వస్తుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తాగునీరు ఇచ్చినటువంటి దాత బి రామకృష్ణ బిఆర్ఎస్ పార్టీ యువ నాయకులు, Bhima agro farms chairman B Doddi
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
లైవ్ ఎలా వస్తుంది friends? Suresh golden Ongole bulls live friends.
వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
Bhimesh Achari,
అన్న వీడియోకి super
N Pullaiah Shetty, Noble hospital Kurnool, Sahasra hospital Kurnool, Kotha Sai Kurnool,
owner పేరు పెట్టన్నా. Okay okay, type చేయనీక time లేదు బ్రో, మినమిన వస్తున్నాయి అన్నీ. ఎక్కువ జతలు వచ్చిన దానికి ఉండగా ఉండగానే వస్తున్నాయి కోటిలేక ఎద్దులు.
B S F army Anjaneyulu, Telugu Veeresh son of టీచర్స్లు తెలుగు నాగన్న, వెంగళ నరసింహులు, వీరందరూ కూడా అన్నదానానికి సహకరించినటువంటి దాతలు.
పేర్లు టైప్ చేసి పెట్టడానికి అవకాశం లేదు బ్రో.
అలాగే
మైక్లో చెప్తారు బ్రో, ఏ జత ఏం కథ మొత్తం అంతా మైక్లో చెప్తుంది బ్రో.
తాగునీరు ఇచ్చినటువంటి దాత బి రామకృష్ణ.
ఇంకా మైక్లో చూసి కనుక్కోవాలి బ్రో.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని.
పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నాయి.
Hi friends, Suresh golden Ongole Bulls live creations Kothapalli new category విభాగం ఐజ మండలం జోగులాంబ గద్వాల జిల్లా కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం నడుస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
దయచేసి కోర్టు లోపల ఎవరో నీళ్లు పోయినారండి, కోర్టు వెలుపల మాత్రమే నీళ్లు పోసుకోవాలి. దయచేసి
విజిల్లు కేకలేస్తే ఉత్సాహం వస్తుంది. ఏయ్ మళ్ళా
లైవ్ ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే పంతొమ్మిది పట్టలు తిప్పి నూట నలభై ఒక్క అడుగు ఆరున్నర అంగుళం లాగాలండి. ఐదవ రౌండ్, పదహైదవ రౌండ్.
తదుపరి కార్డు సిద్ధంగా ఉండాలి.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే.
అలాగే
ఆఖరి నాలుగు నిమిషాలు అన్న, ఇరవై ఐదు మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండు వెనుకబడి కొనసాగుతున్నాయి.
లైవ్ ఎలా వస్తుంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కాబట్టి రెండవ బహుమతి దాత ఇచ్చినటువంటి దాత కుమ్మరి వెంకటేష్ గారు కూడా స్టేజ్ దగ్గర ఆహ్వానించబడను. అలాగే రామన గౌడ్ గారు వారు కూడా ఆహ్వానించను.
Hi friends, Kothapalli new category విభాగం ఫ్రెండ్స్.
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
ఇంకా రెండు నిమిషాలు ఉంది ఫ్రెండ్స్. తమ్ముడు ఇక్కడ గొడుగు పట్టుకో, నువ్వు ఇదగ్గర గొడుగు పట్టుకో కొంచెం. కొత్త కొత్తపల్లి గ్రామం,
పదహారవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
కొత్తపల్లి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, న్యూ కేటగిరి విభాగం.
వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్.
Hi friends, Suresh golden Ongole Bulls.
సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
రెడ్డి గారు నెక్స్ట్ కార్డు సిద్ధంగా ఉండమని చెప్పండి.
ఏ ఎవరు?
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. డ్రాలో నాలుగవ జత ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం అక్కడ ఒకే ఒక్క నిమిషం మాత్రమే. యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, తీసుకురా. ముప్పై సెకండ్లు,
ముప్పై సెకండ్లు ఉంది ఫ్రెండ్స్ టైం.
వాళ్ళకి సమయం
ఇరవై సెకండ్లు.
టైం అయిపోయింది ఫ్రెండ్స్. మూడవ జత.
అంతర్రాష్ట్ర న్యూ కేటగిరీ విభాగం ఎద్దుల బండి లాగు పోటీలకు మొదటి బహుమతి దాత అయినటువంటి శ్రీ ఎస్ఏ సంపత్ కుమార్ గారు, A S I C general secretary Chhattisgarh incharge, అలాగే సంగపురం రామణన్న గారు సింగిల్ విండో మాజీ అధ్యక్షుడు. రెండవ బహుమతి దాత అయినటువంటి ముప్పై వేల నూట పదహారు శక్షవల్లి ఆచార్య గారు రాష్ట్ర పిసిసి అధికారి ప్రతినిధి. మూడో బహుమతి ఇరవై వేల నూట పదహారు ఉత్తనూరు జయన్న గారు ఐజా మండలం అధ్యక్షుడు. నాలుగో బహుమతి పదివేల నూట పదహారు మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు యువ నాయకుడు. ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు జి వినోద్ గారు సన్ ఆఫ్ క్రీశేషులు బుగ్గారెడ్డి గారు.
ఎన్నో జత అన్న? ఇప్పుడు ఎన్నోది? ఇప్పుడు ఎన్నోది?
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత చాలు.
ఎన్నో జత?
మూడవ జత అయినటువంటి శ్రీ మల్లి దేవసేన Subrahmanyeswara స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, జిల్లా వారు.
బాగా చెప్పి కదా. Suresh golden Ongole bulls.
వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క నిమిషాల సమయం పూర్తయ్యేసరికి పద్దెనిమిది పట్టెలు తిప్పి ముప్పై అడుగుల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల ఐదు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా.